Hi, hello, good morning, welcome to kitchen wall. చూస్తున్నారు కదా, ఈరోజు మన వీడియోలో chiken dum biryani. ఎవరికైనా సరే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను చెప్పే టిప్స్తో ఈ విధంగా ట్రై చేయండి. చికెన్ దమ్ బిర్యానీని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు గ్రేవీ కావాలంటే గ్రేవీతోని, వితౌట్ గ్రేవీతో కూడా ఈజీగా ఈ chiken dum biryani fry pieces లాగా chiken చాలా జ్యూసీగా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, ఈ రెసిపీ ఎలాగో చూసేద్దాం. ఈ chiken dum biryani చేసుకోవడానికి ముందుగా chiken తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను 3/4 కిలో chiken వరకు తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫుల్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, కొద్దిగా పుదీనా, 4 పచ్చిమిర్చి, 3 గరిటెలు గడ్డ పెరుగు, కమ్మటి గడ్డ పెరుగు, లాస్ట్లో 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, మనం వంటల్లో యూజ్ చేసే ఆయిల్ వేసి ఈ మసాలాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. నేను 3/4 కిలో chiken తీసుకున్నాను. ఆ చికెన్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను చెప్పాను అనమాట. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 3 గంటల పాటు నానాలి దమ్ biryani చేయడానికి. లేదంటే మీరు నైట్ కలుపుకుని మార్నింగ్ biryani చేసుకున్న chiken చాలా జ్యూసీగా టెండర్గా వస్తుంది. chiken మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం. chiken నానిన 3 గంటల తర్వాత బాస్మతి రైస్ను ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. 3/4 కిలో చికెన్కు అర కేజీ బాస్మతి రైస్ తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇవి కూడా ఒక గంట సేపు నానాలి. బియ్యం కూడా 1 అవర్ నానిన తర్వాత మన స్టవ్ మీద ఏ గిన్నెలో అయితే మనం chiken dum biryani చేసుకుంటున్నామో అది పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఎందుకంటే chiken మ్యారినేట్ చేసేటప్పుడు అందులో వేసాం కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో స్టార్ అనాస, ఒక మరాఠీ మొగ్గ, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chiken ఫ్రిడ్జ్లోంచి తీసి ఇందులో వేసుకోవాలి. మనం chiken dum biryani చేసేటప్పుడు chiken ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి గిన్నెని మనం తీసుకోవాలన్నమాట. అంటే ప్రతి ముక్కకు స్పేస్ దొరకాలి ఆ గిన్నెలో. అప్పుడు మనకి దమ్ biryani అనేది చాలా పొడి పొడిగా టేస్టీగా వస్తుంది. ముక్క కూడా బాగా కుక్ అవుతుంది. ఈ chiken 80% కుక్ అయిపోవాలి. ఇలాగే స్టవ్ని సిమ్లో పెట్టాలి. మూతను పెట్టేసి ఇలాగే స్టవ్ని సిమ్లో పెట్టి మనం పక్కనే biryani రైస్ని కుక్ చేసుకుందాం. ఒక biryani రైస్ 90% కుక్ అయిపోవాలి. రెండు ప్యారలర్గా జరగాలి. నేను ఒక 80% కుక్ అయ్యేటప్పుడు పక్కనే ఇంకొక స్టవ్ మీద గిన్నెతో నీళ్లు పెట్టుకుని అవి కొద్దిగా వేడైన తర్వాత అందులో 2.5 టీ స్పూన్ల వరకు ఉప్పుని వేసుకోవాలి. అవి నీళ్లు మనం నోట్లో వేసుకుంటే చాలా ఉప్పగా ఉండాలి, అంత ఉప్పుని వేయాలి. ఎందుకంటే biryani రైస్ చప్పగా ఉండకూడదు కదా. అందులో తర్వాత మన దగ్గర ఉన్న biryani మసాలాలన్నీ చెక్క, లవంగం, షాజీరా, మిరియాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, biryani పువ్వు. ఫస్ట్ నేను వేసింది biryani పువ్వు.
అన్నీ ఈ విధంగా వేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పుదీనా, కొత్తిమీర, ఈ నీళ్ళలోనే కొద్దిగా షాజీరా, biryani మసాలా అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే biryani రైస్ అనేది మనకి పొడి పొడిగా రావాలి కాబట్టి. ఈ నీళ్లు బాగా మసిలే వరకు మూత పెట్టి బాగా మరిగించండి. ఈ విధంగా వాటర్ బాగా మసిలిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ను వాటర్ డ్రైన్ చేసుకుని రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ 90% వరకు కుక్ అయిపోవాలి. నేను స్టవ్ మీద chiken చూద్దాం, అది కుక్ అయిందో లేదో. chiken ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఈ దమ్ biryani చేసే ముందు మనము రెండు పెద్ద ఆనియన్స్ని తీసుకుని పొడుగ్గా సన్నగా కట్ చేసుకుని వాటిని డార్క్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే మనకు ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి. అవి ఇప్పుడు ఇందులో కొద్దిగా యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుని ఈ విధంగా చికెన్ను పైకి కిందకి కలపాలన్నమాట. అప్పుడు మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది chiken. 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ టైంలోనే చికెన్లో ఉన్న గ్రేవీని కొద్దిగా గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నేను అది లాస్ట్లో వేయడం చూపిస్తాను. కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు biryani రైస్ని చూద్దాము. చూసారు కదా, రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ విధంగా పలుకు పట్టుకుంటే మెత్తగా ఉండాలి, లోపల చిన్నగా పలుకు ఉండాలన్నమాట. లేదంటే పైకి ఇలా biryani రైస్ తేలుతూ ఉండాలి. అన్నం మొత్తం కనిపించాలి, వాటర్ తగ్గిపోయి అన్నం ఎక్కువగా కనిపించాలి. ఆ టైంలో మనకి స్టవ్ను ఆఫ్ చేసి ఈ వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ చేసేసుకుందాం. కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడు ఈ biryani రైస్ను ఇలా వేడి chiken మీద ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ వేయాలి.
ఈ విధంగా మొత్తం రైస్ అంతటిని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈ రైస్ పైన మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవి కంపల్సరీ. ఒక 3-4 టీ స్పూన్ల వరకు నెయ్యి. ఈ దమ్ బిర్యానీలో నెయ్యి మంచి taste ని ఇస్తుంది. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. మనం బాస్మతి రైస్ని కుక్ చేసి పెట్టుకున్న వాటర్ను ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే కింద chiken మాడకుండా ఉంటుంది. దీనిపైన మనం ముందుగా కొంచెం గ్రేవీని గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, పెట్టుకోమని చెప్పాను కదా, అది ఇందులో వేసుకోవాలి. దానిపైన నేను కొద్దిగానే తీసాను, కొంచెం ఎక్కువ తీసుకుని వేసుకోండి. ఇప్పుడు పైన కొద్దిగా biryani మసాలా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని మూతను పెట్టి దానిపైన ఏదైనా బరువును పెట్టి మనం ఒక 10 నిమిషాలు దమ్ చేసుకోవాలి. నేను వాటర్ని డ్రైన్ చేసుకున్నాను కదా, ఆ గిన్నెని ఇందు మీద పెట్టాను. 10 మినిట్స్ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ అలాగే వదిలేయాలి కదపకుండా. 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే వేడి వేడి chiken dum biryani రెడీ అయిపోయి ఉంటుంది. Thanks for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అనే గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe and comment.